మూడో చాప్టర్కి వచ్చాం ఇప్పుడు. బౌద్ధంలో నైతిక భావన, సుఖ దుఃఖాల నుంచి సంపూర్ణమైన స్వేచ్ఛ యొక్క, సుఖ దుఃఖాల నుంచి సంపూర్ణమైనటువంటి స్వేచ్ఛ అంటే విముక్తి, అదే బౌద్ధం యొక్క పరమ లక్ష్యం. సుఖము దుఃఖము రెండింటినీ ఒకే ఏకంగా చూడడం అనేటటువంటిది. అలాగే స్వార్థపూరితమైన తపన తృష్ణ తపన ఆరాటము, దీన్ని సమూలంగా సమూలంగా అంతమొందించడము. స్వార్థపూరితమైన తపన ఆరాటమే తృష్ణ అన్నాడు. తృష్ణ అంటే కోరిక. మనం కోరికలను త్యజించాలి, కోరికలను త్యజించాలి, చిన్న చిన్న కోరికలు, చిన్న చిన్న ఆశలు ఏవేవో ఊహించుకుంటాం. బౌద్ధం అంటే కోరికలు ఉండకూడదు, అది కాదు. స్వార్థపూరితమైన తపన ఆరాటం, ఇదే తృష్ణ. దీన్ని నిర్మూలించుకోవాలి అని దీంట్లో పది కుశల నియమాల గురించి, అలాగే మాంసాహారం, జీవహింస, లైంగికత, వీటన్నిటికి సంబంధించినటువంటి విషయాలు మనకు చాలా అనుమానాలు, ప్రశ్నలు, సవాళ్ళు ఉంటాయి. అన్నిటికీ ఇక్కడ జవాబు దొరుకుతుంది. సరదా కోసం, అలాగే బలి కోసం, యుద్ధం కోసం ప్రాణహాని చెయ్యకూడదు అని చెప్పి బుద్ధుడు చెప్పాడు. ఒకవేళ అన్ని మార్గాలు కూడా విఫలమైతే, యుద్ధం తప్ప మరో మార్గం లేకపోతే శాంతి స్థాపన కోసం యుద్ధమే చేయాల్సి వస్తే చేయమని కూడా ఇందులో చెప్పాడు. ఇంకొకటి ఏమిటయ్యా అంటే, గతంతో వర్తమానాన్ని, వర్తమానంతో భవిష్యత్తుని మొత్తాన్ని ముడిపెట్టి చూస్తాడు. మనిషి అనేటటువంటి వాడు ఈ సామూహిక మానవ సమాజం ఒక కణం నుంచే వచ్చింది కాబట్టి ఒకరిని తోటి మానవుల నుండి విడదీసి చూడలేము అనేటటువంటి ఒక ఆలోచన సరళి ఏదైతే ఉందో, గొప్ప భావన, అది ఇందులో మనకి చెప్తాడండి. ఈ చాప్టర్ చాలా గొప్ప చాప్టర్, చదివి తెలుసుకోవాల్సినటువంటి విషయం. అలాగే బౌద్ధము కులము, కులం చుట్టూ ఇంకా మన దేశం తిరుగుతూనే ఉందిగా, గింగిరాలు కొడతానే ఉందిగా. ఇందులో బౌద్ధం కులాన్ని నిర్మూలిస్తే భారతం కులాన్ని పునరుద్ధరించడానికి వచ్చింది అని చెప్తాడు.